అందరికీ హాయ్ అండి, welcome to my channel. Today vlog ఏంటనుకుంటున్నారా? ఈరోజు సండే కదా, మేమైతే మా ఊరికి వచ్చాము. అంటే పల్లెటూరు అందాలు మీకు చూపిద్దాం అనుకున్నాను. అంటే పొలాలపైన మేఘం మేఘం మంచులాగా రాలడం లాంటివి మీకు చూపిద్దాం అనుకున్నాను. అంటే చాలామందికి పల్లెటూరు అంటే చాలా ఇష్టం ఉంటుంది, పొలాలు ప్రకృతి చాలామందికి ఇష్టం ఉంటుంది కాబట్టి మీకు చూపిద్దామని నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఒకసారి మీరు కూడా చూసేద్దాం.
పల్లెటూరులో ఇవంతా కామనే కదా ముగ్గులు ముగ్గులు వేయడం అనేది. మా ఎదురింటి ఆమె ముగ్గు వేస్తుంటే వీడియో చేస్తున్నాను. చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా. ప్రతి ఒక్క ఇంటికి ఈ విధంగా ముగ్గేస్తారు. పల్లెటూరులో ఏంటంటే ఈ ఈ ఈ పొజిషన్ చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట, ముగ్గుల పోటీలాగా. మా ఊర్లో కుక్కలు ఎక్కువగా ఉన్నాయి చూడండి, ఫ్రెండ్స్ లాగా ఉన్నాయి కదా గ్రూప్స్గా. చెప్పాను కదండి, ప్రతి ఒక్క ఇంటికి ముగ్గులు అనేవి వేస్తారనమాట. చాలామందికి పల్లెటూరులో నచ్చేది ఈ ఈ విషయమే, ముగ్గుల పోటీ లాగా ఉంటుంది కదా. సో మేమైతే ఇప్పుడు మా తాతయ్య వాళ్ళ ఇంటికి, మా తాతయ్య వాళ్ళ పొలాలలోకి అయితే వెళ్తున్నాము. మా రెడ్డి మార్నింగ్ ఉదయాన్నే బ్రష్ చేయకముందే ఏం తింటున్నావు అని అడిగితే మురుకు తింటున్నానని చెప్పింది. నవ్వుకుంటూ పరిగెడుతుంటే మా పిన్ని వాళ్ళు మా పిన్ని వాళ్ళ కూతురండి. వచ్చేసామండి మా ఊరు జలపాతం అనమాట ఇది. మా నా చిన్నప్పటి నుంచి ఉంది ఇది. పొలాలకి మడవ కట్టడము, పొలాలకి నీళ్ళు పట్టడం అలాంటివి ఈ వాటర్తోనే చేస్తుంటారు. చూడండి, ఇదే మా తాతయ్య వాళ్ళ పొలాలు. బీడుగా ఉందండి, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. వీడియోలో అలా కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా చూస్తే అసలు ఎక్కడున్నాం అనేది కూడా అర్థం కావట్లేదు, ఆ విధంగా ఉందన్నమాట. ఈ పొలాల్లో మా చిన్నప్పుడు శనగ అలాంటివి వేస్తుండేవాళ్ళు. ఈ పొలాల్లోకి వచ్చి ఆడుకోవడము, వాటిని పెరకడము మా అమ్మ వాళ్ళతో పాటు అలా చేసేవాళ్ళము. ఏమైనా కానీ స్వీట్ మెమరీస్ చాలా బాగుంటాయి కదా. చూడండి, ఇటు సైడే మేము వచ్చింది. మా పిన్ని వాళ్ళ కూతురు మాకంటే ముందు స్పీడ్గా నడుస్తుంది అనుకున్నాను, కానీ నడవట్లేదు. మేము ఇక్కడికి వచ్చే టైం అయితే కనీసం ఒక ఆరు ఏడు అయిపోయి ఉంటుందండి, అందుకే అంతగా ఏం కనిపించడం లేదు. మార్నింగే వచ్చి క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదనమాట. మా రెడ్డి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని అంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ మాకు ఉంటే మేము ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి మాకు కూడా కొంచెం వీలు వీలుగా ఉంటుందన్నమాట. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ మీ ముందుకు.